Hello, welcome back to Manha vlog. So అందరికీ నమస్కారం. అండ్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాం. అండ్ మేము కూడా చాలా బాగున్నాము. సో ఈరోజు vlog ఏంటంటే మార్నింగ్ నుంచి ఏం చేయలేదు. టైం చూడండి, నైట్ 10కి 15 minutes ఉందన్నమాట, 9:45. సో నిన్న వెళ్ళేసి వచ్చాము డాడీ వాళ్ళ స్కూల్కి, మా డాడీ రిటైర్మెంట్ డే ఉన్నింటే. ఈరోజు మార్నింగ్ నుంచి ఆ video ఎడిటింగ్లో ఉన్నాను నేను. అండ్ నిన్న వెళ్ళేసి వచ్చినప్పటి నుంచి చాలా హెడ్ఏక్, టూ మచ్ హెడ్ఏక్. అసలు ఫేస్ చూడండి ఎలా పిక్కుపోయింది పెయిన్కి. చాలా చాలా అంటే తట్టుకోలేకపోయాను అనమాట. నైట్ అంతా అసలు హెడ్ఏక్కి నిద్ర రాలేదు. ట్యాబ్లెట్ వేసుకునే అలవాటు లేదు, సో ట్యాబ్లెట్ అయితే వేసుకోలేదు. బట్ మార్నింగ్ వరకు తగ్గలేదు, ఇంకా ఆఫ్టర్నూన్ మరీ ఎక్కువైపోయింది. సో దానివల్ల అండ్ వీళ్ళని అర్చుకొని అర్చుకొనే సగం ఈ హెడ్ఏక్ నాకైతే. బేబీ బేబీ జర పోత్. సో నిన్న రిటైర్మెంట్ ఫంక్షన్ అయితే చిన్న సింపుల్గా అయితే చేశారన్నమాట. స్కూల్లో టీచర్స్ అండ్ స్టూడెంట్స్ చేశారు. అందులో జస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా మాట్లాడండి అంటే నేనైతే వెళ్ళి మాట్లాడానండి. అండ్ మైక్ తీసుకుంటూనే నాకైతే ఏడుపు స్టార్ట్ అయిపోయింది. ఏడ్చేసాను అనమాట. మేబీ ఆ ఏడుపుకి దిష్టి తగిలిందో లేకపోతే ఏడ్చి అలా హెడ్ఏక్ అయితే వచ్చిందో తెలియదు, కానీ హెడ్ఏక్ ప్రాబ్లం అయితే ఉండింది ఈరోజు. అండ్ మార్నింగ్ నుంచి ఏం జరిగిందంటే ఆ video అయితే ఈవినింగ్ పెడదాము, కంపల్సరీ పెట్టాలి ఎవ్రీడే, నెక్స్ట్ డేనే ఆ video అయితే అప్లోడ్ చేసేయాలనేసి నేనైతే స్ట్రాంగ్గా అనుకున్నాను. సో వీళ్ళు చూడండి Birthday Birthday అనేసి వాగుతున్నారు. ఆ స్టోరీ కూడా చెప్తాను. Wait wait wait. So morning నుంచి ఏం జరిగిందంటే ఆ video అయితే ఈవినింగ్ పెడదాము, కంపల్సరీ పెట్టాలి ఎవ్రీడే, నెక్స్ట్ డేనే ఆ video అయితే అప్లోడ్ చేసేయాలనేసి నేనైతే స్ట్రాంగ్గా అనుకున్నాను. సో వీళ్ళు చూడండి Birthday Birthday అనేసి వాగుతున్నారు. ఆ స్టోరీ కూడా చెప్తాను. మెమొరీ 30 GB ఉన్నింది, ట్యాబ్లో మెమొరీ అయిపోయింది. సో నేను ఎక్స్ట్రాక్ట్ చేయను. మార్నింగ్ నుంచి అది 1 అవర్ లెంత్ అయితే video వచ్చిందండి.
करेंगे करेंगे।
చాలా లెంత్ అయిపోయింది video. అండ్ నేను ఎక్స్పోర్ట్ చేయడానికి వెళ్తే 1 hour 1.5 hour తర్వాత 1 hour 1.5 hour తర్వాత అది క్యాన్సిల్ అయిపోతా వచ్చింది. ఎందుకంటే ట్యాబ్లో స్పేస్ లేదు, స్పేస్ లేదు అనేసి ఇంకా నేనేం చేయలేకపోయాను అనమాట. తర్వాత మళ్ళీ ఇంకా ఒక్క పార్ట్లోనే పెడితే చాలా లెంతీ అయిపోతుంది, అసలు కుదరట్లేదు అనమాట. అందుకు నేను జస్ట్ ఫంక్షన్ స్టార్ట్ అయ్యే వరకు అయితే video పెట్టి కట్ చేసేసి అక్కడి వరకు అయితే అప్లోడ్ చేశాను ఇందాకే. అండ్ తర్వాత ఇప్పుడు డిన్నర్ అంతా అయిపోయింది, చేసుకున్నాము, పిల్లలు మేము అందరం తినేసాము. అండ్ యాక్చువల్లీ రిటైర్మెంట్ డే ఎప్పుడు ఉంటుందంటే నెక్స్ట్ రోజు మీ బర్త్డే ఉంది అంటే ఈ రోజు రిటైర్మెంట్ డే ఉంటుంది. సో December 1 మా డాడీ బర్త్ డేట్ అన్నమాట. అందుకు ఈరోజు retirement cake cutting, birthday cake cutting చేసుకుందామనేస్తే మా డాడీకి నచ్చదనమాట. మా డాడీ కేక్ కటింగ్కి అస్సలు ఒప్పుకోరు. మా డాడీకి చెప్పకుండా అయితే, మా మమ్మీకి డాడీకి చెప్పకుండా అయితే కేక్ తెచ్చేసాము. బట్ మా డాడీ అయితే కట్ చేయరంట. ఈ పిల్లలు మాత్రం బర్త్డే కేక్ బర్త్డే కేక్ అనేసి ఎగురుతా ఉన్నారు. So let's start birthday. మా డాడీ అయితే వీళ్ళు మాత్రం కేక్ కట్ చేస్తారు ఈ ముగ్గురు ఇప్పుడు. క్యా రే? No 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 wait మామా అందే క్యా హోనా? కేక్ नहीं है, బర్త్డే नहीं है, ठहरो వెయిట్ కరో. డాడీ అల్లా नहीं नो मामा आंदे इन्हें देख सीधा चढ़ खुड़िया था इसको.
दो चार दो चाकू ले रे। अरे
चाकू को नहीं, वो टी पाई कुछ लड़ लेते हिंसा.
अच्छा ले, हाँ हाँ रखो कीपर है
वो देता नहीं जब। अच्छा ले रे, हाँ रख ले। केक होना।
లేదండి చూడండి ఏం ఏడుస్తున్నాడు కేక్ గురించి. ఆవిడే
సో మా డాడీ రారంట. अच्छा ले, अंजान अंजान अंजान. देती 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 देती.
పుట్టినరోజును మనవలు బాగా
టే, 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 టే.
अरे
అరే ఇదు, అరే ఇదు, ఆ బేబీ.
तो पकड़ ले, तो पकड़ ले, पकड़ ले. ले ले पकड़ ले, अले पकड़ ले, पकड़ ले.
खाई काय है?
चाहते हैं
मुझे क्या मालूम, तू चाटते निकालते ही कर।
नहीं चाकू का है गली का।
ठीक है, एक गिलास डायरेक्ट डालेंगे अभी।
हाँ तो रखा तो रखो हम
अभी एक पीस ही लगा, एक पीस ही चा बस एक पैसा नहीं।
हाँ हाँ दे डाल, दे डाल. गे गे गे.
मन्हा मामा देखता है कैसा है।
हाँ उन्हें दे. उन्हें डैडी
अच्छी जमा नको जाते।
खा लो डैडी, वो
नको जामा डाड़ा है।
घर कहते खा ले
नको जामा तू खा ना।
एक पीस
फजर खा बात फजर नहीं फजर खा तो ले जा।
చాకు రెడీ బా.
क्या बच्ची रे तेरी ये। हाँ, ये क्रीम वो भी जाके।
अरहम बसले बस।
Happy birthday to you. तू भी जा, देख जा. हाँ, यहाँ से है अबे हाँ.
खा जा। खाता।
खा.
अरहम
రే ఎవర్రా మీరంతా?
Happy birthday to you.
ठेर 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 धुलाती ठेर హాత్ దిఖా. బియా ఇక్కడ చూడండి నిజంగా ఎట్లా చేసుకున్నారో వీళ్ళు. బట్ ఇక్కడ బియా లిక్ లుక్, ఎప్పుడన్నా కేకులు తిన్నారా లేదా పాప మీరు? సో హిబ్జూక్ అయితే మోషన్స్ అవుతున్నాయి.
मुठ्ठा मुठ्ठा क्रीम आती है।
आप जरा पीमा. तू पी, तू पी. हाँ पी. कहाँ जाता है मामा? दाल से पकड़े हैं.
ये प्रेस करा,
आप जरा, आप जरा, आप जरा, आप जरा.
ప్రెస్ करना वो.
मैं ప్రెస్ ఖర్చుందేమా. ఇది చూడండి, ప్రెస్ చేయకపోతే పడట్లేదు, ఓపెన్లోనే ఉంది, బట్ ప్రెస్ చేస్తేనే పడుతుంది. హాఫ్ హోగా రే బస్లే, బస్ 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 బస్. క్రీమ్ మొత్తం పూసేసుకున్నాడు, డ్రెస్కి, చేతులకి, మొహానికి అంతా పూసేసుకుని ఉన్నాడు. కెమెరా కంటిచ్చేస్తాడు అనేసి కెమెరా అయితే పక్కన పెట్టేసినాము. అవంతా చేతులకంతా వేసి టీపాయ్కి అంతా వేసి ఇట్లా రుద్దినాడండి, బాగా డర్టీ చేసేసుకుని ఉన్నాడు. సో తనకైతే ఇప్పుడే స్నానం అయింది అండ్ తర్వాత అంతేనండి. సో ఇప్పుడైతే నాకు ఇంకా హెడేక్ తగ్గట్లేదు. సో ఇప్పుడు మా అమ్మనైతే దిష్టి తీయమని చెప్తా ఉన్నాను. దిష్టి ఎలా తీయాలో మీరు కూడా చూడండి, చాలా బాగా పనిచేస్తుంది. నాకైతే ఇలా దిష్టి తీస్తేనే పోతుందండి. సో ఈ దిష్టికి ఏమేం కావాలంటే ఆముదము, Cotton, white cotton and cotton అయినా కావచ్చు, కాటన్ క్లాత్ అయినా తీసుకోవచ్చు కాటన్ లేకపోతే. సో ఆ కాటన్ని ఆముదంలో బాగా ముంచాలి. అది బాగా పీల్చుకున్న తర్వాత దాన్ని పొయ్యి మీద పెట్టి బర్న్ చేయాలి. తర్వాత ఆ బర్న్ అవుతున్న దాంతో దిష్టి తీసుకోవాలన్నమాట. చాలా బాగా వర్క్ అవుతుంది. నైమా ఇప్పుడు చూపిస్తాను అండి.
अच्छा
ఇదిగో ये डालो
छोड़ छोड़ छोड़।
इन्हें बुआ बोला और पुला बोला मैं टेस्ट कर।
अभी आन तेल बल्ला डाले नहीं कैसा है मालूम, देखते हैं तो खैसता है सिर सच का वजन का ना दे
आंच कहने खींचता है सो तो वो ऊपर खींच डालता है।
हो रे सच का रे, I believe in this Nazar. कितना अच्छा काम करता है।
हाँ हाँ बा रिएक्शन ना है ना।
अल्लाह वो मेडिसिन
अब देख नीचे पड़ता, देख కింద ఇట్లా పడుతుందండి. ఆ డ్రాప్స్ అన్నీ పడతాయి చిట్ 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 అనేసి, అప్పుడు దిష్టి తగిలినట్టు. కొన్నిసార్లు రాదండి, ఆయిల్ ఉంటే కాలుతుంది అంటారు, బట్ నో, అన్నిసార్లు ఇలా చిట్ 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 అని సౌండ్ రాదు.
देखो मैं
देख पड़ता देखो
मैं ग्लास में
वो तो जल गई।
नहीं देख रे, देख देख पड़ता है, देख ड्रॉप्स చూడండి, డ్రాప్స్ పడతా ఉంది.
पीछे फिरा पीछे।
నేను ఇంట్లో వీళ్ళకి దిష్టి తీసి తీసి మా మన్హాకు అర్థమైపోయింది, ఇంకా వెనకాల తిరుగు అంటుంది. బట్ ఇది చూస్తే కొంచెం నిజంగానే రిలీఫ్ ఉంటుందండి. నేను అన్ని దేంట్లోనూ మూఢనమ్మకాలు లేవన్నమాట, బట్ ఈ దిష్టి మాత్రం నమ్ముతాను నేను. ऊपर पड़ता
कमी लगी है कमी।
क्या कमी है उत्तपा का तपा क्या
बारह बजे का।
पीछे फिराओ।
बाबा
पी।
देखो देखो नजर जाती देखो। हाँ निकाल लो, इनको तीन जने को निकाल लो।
अरे बड़े मनांगो अब बच्चों को।
हाँ
देखो अंश को देखो।
సింగపూర్లో ఈ మాత్రం వచ్చినాయనుకోండి ఈ పొగలు, అలారం ఉంటుందండి, కికి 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 కిక్ అనేసి సౌండ్. అది మళ్ళీ పోయి ఆఫ్ చేసుకోవాలి, అలా ఉంటుంది. దిష్టి తీసినప్పుడంతా అది మోగుతుంది నాకు.
अंदर रखा।
నో పువ్వా పకడు దేచు. సో దిష్టి తీసుకున్న తర్వాత వాటర్తో అయితే ఫేస్ వాష్ చేసుకుంటాను. కొంచెం ఇప్పుడే కదా కొంచెం రిలీఫ్ ఉంది, ఓ 1 అవర్లోకంతా బాగా అయిపోతుంది నిజంగా. మీలో కూడా దిష్టిని నమ్మే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. మీకు కూడా దిష్టి తీసుకుంటే బెటర్ ఫీల్ అయ్యే వాళ్ళు తప్పకుండా like చేయండి video ని. Okay, so this is for today guys. Hope you like our videos. And ఇంకోటి ఏంటంటే 600 సబ్స్క్రైబర్స్ అయితే క్రాస్ అయ్యారు. So thank you. And okay, if you like our videos, please do like, share and subscribe to Manha Vlogs. And thanks for watching. Have a good day. Bye bye.